మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న VA flat 10% discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ప్రముఖులు, సినీ నటులు తీవ్రంగా ఖండించారు. దీపు చంద్రదాస్ మూక హత్యను మాజీ ఎంపీ, సీనియర్ నటి జయప్రద, నటీమణులు కాజల్ అగర్వాల్, జాన్వీ కపూర్ ఆటవిక చర్యగా అభివర్ణించారు. బంగ్లాదేశ్లోని మైనారిటీలకు సంఘీభావం తెలపాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మూక హత్యకు పాల్పడిన వారిపై బంగ్లాదేశ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గాజా అంశంలో అందరూ స్పందించారని, బంగ్లాదేశ్లో జరుగుతున్న దారుణాలపై ప్రశ్నించేందుకు ఎవరూ ఎందుకు ముందుకు రావడం లేదని నటుడు మనోజ్ జోషి ప్రశ్నించారు.
బంగ్లాదేశ్లో హిందూ యువకుడు దీపు చంద్రదాస్ హత్యోదంతంపై భారత్లో ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. పౌరుల నుంచి ప్రముఖుల వరకు ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నారు. దీపు చంద్రదాస్ మూక హత్యపై బంగ్లాదేశ్ ప్రభుత్వం పారదర్శక విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న ఘటనలు అమానుషమని నటి జాన్వీ కపూర్ సామాజిక మాధ్యమం ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్టు పెట్టారు. దీపు చంద్రదాస్ హత్యోదంతం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని రాసుకొచ్చారు. అలాంటి సంఘటనలను ప్రతి ఒక్కరూ నిలదీయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ప్రపంచంలో ఎక్కడో జరిగే విషయాలపై కన్నీళ్లు కారుస్తూ పొరుగు దేశంలో జరుగుతున్న దారుణాలపై మౌనం వహించటం ప్రమాదకరమని అభిప్రాయపడ్డారు. మతతత్వ తీవ్రవాదాన్ని పౌరులంతా ఖండించాలని జాన్వీ కపూర్ తన పోస్టులో పేర్కొన్నారు. మత ఘర్షణల కారణంగా ప్రాణాలు కోల్పోయిన అమాయకుల కోసం గళం విప్పాలని కోరారు. ఆల్ ఐస్ ఆన్ బంగ్లాదేశ్ హిందూస్ అనే ఫోటోను నటి కాజల్ అగర్వాల్ ఇన్స్టాలో పోస్ట్ చేశారు. నిశ్శబ్దాన్ని వీడాలని రాసుకొచ్చారు. బంగ్లాదేశ్లో జరుగుతోన్న పరిణామాలు తనను తీవ్రంగా కలచివేస్తున్నాయని మాజీ ఎంపీ, సీనియర్ నటి జయప్రద ఆవేదన వ్యక్తం చేశారు. భావోద్వేగాల్ని నియంత్రించుకుని తాను మాట్లాడుతున్నానని ఓ వీడియోను విడుదల చేశారు. మూక హత్యలు హిందూ మతంపై జరుగుతున్న దాడి అని ఆరోపించారు. గాజా గురించి ప్రతి ఒక్కరూ స్పందించారని, పొరుగు దేశంలో జరుగుతున్న దారుణాలను ప్రశ్నించడానికి ఎందుకు ఎవరూ ముందుకు రావడం లేదని నటుడు మనోజ్ జోషి ప్రశ్నించారు. ఇది చాలా దురదృష్టకరమని, దీనికి కాలమే సమాధానం చెబుతుందని వ్యాఖ్యానించారు. సింగర్ టోనీ కక్కర్ తన ఆల్బమ్ చార్ లోగ్లో దీపుదాస్ హత్యోదంతాన్ని ప్రస్తావించాడు. మనుషులు ఇకనైనా మత వివక్షను విడిచిపెట్టాలని కోరాడు. మత ప్రాతిపదికన ఓ వ్యక్తిని చంపడం న్యాయమా అని ప్రశ్నించారు. ఇలాంటి ఘటనలు చూసి దేవుడు కూడా కన్నీళ్లు కారుస్తున్నాడని వ్యాఖ్యానించారు.